బాబు చేస్తే మేము ఇక్కడ పనుల మీద ఉన్నాం కాబట్టి అడుగు, వాళ్ళు అడుగు ఎట్లా చేయాలి.
మీరు సంతకం పెట్టించుకుంటారు
పెట్టించుకున్నాం.
నాలుగు వేల రూపాయలు
వంద రెండు వందలు పెంచలేదు, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు.
అయిపోయినాయమ్మా.
బాబాయ్ బాబాయ్ ఒకసారి
మర్చిపోకూడదనే
అరే సుబానే.
जाने भाई, एक रहा जा, एक बार देखो।
ఈడేనా ఈ వాట
भाई भाई अकबर भाई।
అంటే ఆలోచించి రాని ముందుకు రాని పరిస్థితి. ఈ రాష్ట్ర ఆర్థిక లోటు దయనీయమైన స్థితిలో ఉంది. పది లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయింది. ఏటా డెబ్బై ఐదు వేలు సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మరి అప్పు కింద కానీ అస వడ్డీ కింద కానీ అసలు కింద కానీ జమ చేయాల్సిన పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు దాన్ని చక్కదిద్దే కార్యక్రమంలో తలమునకలై ఉంది. అలాగే ప్రజలకి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలకి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆయన నెల రోజులు అధికారానికి దూరం కాగానే జగన్మోహన్ రెడ్డి అదిచ్చావా ఇదిచ్చావా అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. అతని మానసిక పరిస్థితి బాగాలేదు పాపం.
అంటే ఇక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపాలు ఏమి ఉండవు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఒక్క నెల అధికారంకు లేకపోతే ఈరోజు ఇక్కడ జరగరాని ఘోరాలు నేరాలు ఏదో జరిగిపోయినట్టుగా అసలు మాట్లాడటానికి కనీసం సమాజం చేదరించుకొని పదకొండు సీట్లకి ఒక క్రికెట్ టీం లాగా మిమ్మల్ని పరిమితం చేసినా ఇంకా సిగ్గు రాకుండా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రజలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో వాటికి కట్టుబడి ఉంటారు. ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సరిదిద్దుకుంటూ వాగ్దానాలను అమలు చేసే దిశలో మా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి శాఖ మంత్రి మీలాగా, అసలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ శాఖ మంత్రి ఎవరో కూడా ప్రజలకు తెలియదు. మీరు ఒక సకల శాఖ మంత్రిని పెట్టుకొని ప్యాలెస్లో కూర్చుకొని ప్రభుత్వాన్ని నడిపారు. ఏ రోజైనా సెక్రటరియట్కి వచ్చారా? మరి ఈరోజు అసెంబ్లీకి రావటానికి అసెంబ్లీ ప్రమాణ స్వీకారం రోజున తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఎంత విలువలతోటి ఆ రోజు వాళ్ళు వ్యవహరించారనేది ధర్మాలు ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా గుర్తించాలి. అలాంటి చోట మరి ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు ఈయన అవినీతి ప్రభుత్వానికి, ఈయన దోపిడీ దౌర్జన్యాల మీద ఎక్కడ నిలదీస్తారనే భయంతో అసెంబ్లీకి కూడా మరి రాని పరిస్థితులు. ఆ రోజు మా బాబుగారు అసెంబ్లీలో అవమానపరిచినప్పుడు దీన్ని గౌరవ సభగా మారుస్తాననే మాటకి కట్టుబడి మమ్మల్ని ఎవరైనా సరే ఒక్క శాసనసభ్యుడు ఎన్డీఏల కూటమి అతను వచ్చినప్పుడు నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేశారు. సంస్కారాన్ని చాటుకున్న వ్యక్తులు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు. పరిహసిస్తూ సైకో నవ్వులు నవ్వుతూ ఏ రోజు కూడా మరి వ్యవహరించే పరిస్థితి. ఈరోజు శాసనసభకి రావాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ ప్రభుత్వానికి, ఎవరైతే ఆ పదకొండు మంది క్రికెట్ టీంకి కెప్టెన్కి కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే అక్రమాలు జరిగాయో వాటన్నిటినీ వెలుగులోకి తీసుకొస్తాం. గతంలో జరిగిన అన్యాయాలు ఏమనంటే సాధ్యమైన వరకు చట్టపరమైన విధంగా వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. మాచర్ల పట్టణంలో శాంతి భద్రతల్ని కాపాడుతాం. మా పల్నాడు ప్రాంతంలో శాంతి భద్రతల్ని కాపాడుతాం. అరాచక శక్తుల్ని మాత్రం క్షమించే ప్రశ్న లేదు. గతంలో ప్రజల ఆస్తుల్ని దోచుకున్న వాళ్ళు ఏవైతే ఉన్నాయో వీలైనంత మేర చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకొని.
ఫ్రేమ్లో అడ్డం వస్తుంది అందుకని.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం.
అడ్డలే ఇట్లా మా అడ్డలండి నాగేంద్ర కొంచెం వెనక్కి జరుగు. అదే
చంద్రశేఖర్ గారు, కమిషనర్ గారిని
అలీ అంకుల్ ఇటండి, రహమతుల్లా అంకుల్ ఇటండి. సరే అమ్మా.
రండి అమ్మా, మీరు రండి.
ఈయనకే సార్. అవును సార్, రైస్ కార్డ్స్ వేరు సార్, ఇద్దరు ఇద్దరు రైస్ కార్డ్స్ వేరు సార్,
ఏరియా వాళ్ళు
ఇద్దరు వేరు వేరు సార్.
అటు డాక్టర్ గారికి వెళ్ళి చూడు.
అవును సార్.
ఓకే.
ఓకే రండి. ఆయన కూడా ఆయన కూడా లైన్లో పెట్టండి సార్.
ఆయన కూడా లైన్లో పెట్టి పని అయిపోద్ది.
నువ్వు ఇట్రా పెద్ద ఆయన, నువ్వు ఇట్రా. మీ
అంకుల్.
అవును సార్.
లేదు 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 సార్.
అంకుల్ వెళ్ళమాకండి, ఉండండి.
పిలు ఆర్కే పిలు.
అడుగు అమ్మా, అడు తిరిగమ్మా, కొంచెం అడు తిరిగమ్మా.
chandrababu naidu గారు.
chandrababu naidu గారని చెప్పాలా?
మా అమ్మ.
ఇవాళ ప్రతి వార్డులో కూడా పెన్షన్ మేళా జరుగుతూ ఉంది. ఈ ఉత్సాహంగా పండుగ వాతావరణం జరుగుతూ ఉంది. మరి దీనికి టౌన్ లో అయితే కమిషనర్ గారు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, వార్డు నాయకులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి నర్సాపేట పట్టణంలో దాదాపు పదివేల చిల్లర పెన్షన్స్ ఉన్నాయి. మరి దాదాపు తొమ్మిదిన్నర కోట్ల మరి డబ్బులు పంచడం జరుగుతుంది. chandrababu naidu గారు అయితే ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా మధ్యాహ్నం పన్నెండింటికల్లా పెన్షన్స్ మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వాలని చెప్పడం జరిగింది. మరి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, వికలాంగుల పెన్షన్స్ కానీ, అదేవిధంగా మనం పదిహేను వేల రూపాయల పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై, ముఖ్యంగా నర్సాపేట పట్టణంలో మరి కమిషనర్ గారు కానీ సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఇప్పుడు టైం దాదాపు పది పది గంటలుగా వస్తుంది. ఇప్పటికీ దాదాపు డెబ్బై శాతం పెన్షన్ పంచడం, ఎనభై ఆరు శాతం పెన్షన్ పంచడం జరిగింది.
ఎనభై ఆరు శాతం.
మరి కార్యక్రమాన్ని ప్రతి నెల ఒకటవ తేదీన దిగ్విజయంగా ముగిస్తామని చెప్పి chandrababu naidu ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముమ్మడి కార్యవర్గ సభ్యులందరం కూడా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం.